చారిత్రక ఆధారాలన్నీ కూడా అది రామజన్మభూమి అన్న విషయం స్పష్టంగా ఉన్నా కూడా సెక్యులర్ రాజకీయ నాయకుల యొక్క అపీజ్మెంట్ పాలసీ అనండి, లేకపోతే మైనార్టీ వర్గాల ఒత్తిడి కనండి, ప్రతిసారి హిందువుల యొక్క ఆకాంక్షలను అణచివేయడానికి ప్రయత్నం చేస్తూ వచ్చింది.
హ్మ్. ఆటంకాలతోటి.
కాబట్టి ఎన్ని రకాలైనటువంటి ప్రూఫ్లు ఉన్నా కూడా ప్రతిసారి ఏదో ఒక కారణంతో దాన్ని అడ్డుకునే ప్రయత్నాలు జరిగింది. కానీ మొదటి నుంచి కూడా vishwa hindu parishad అంటే vishwa hindu parishad కోర్టులో వాది కాదు, కానీ దేవకీనంద దేవకీనందన్ అగర్వాల్ అని చెప్పేసి ఒక జడ్జి గారు బాలరాముడి ప్రతినిధిగా కోర్టులో కేసు వేయడం జరిగింది.
వాది కాదు. కానీ దానికి చాలా సహకారం అంతా కూడా చేసింది. హ్మ్.
కానీ ఆ కేసు విజయవంతం కావడానికి కేసుకు కావాల్సినటువంటి సాక్ష్యాధారాలను సమర్పించడంలో vishwa hindu parishad సంపూర్ణంగా నడిపించడం జరిగింది.
నిర్ ని నిర్మించడం జరిగింది.
ఆ విధంగా అన్ని రకాలైనటువంటి ఆధారాలు, అది రామ జన్మభూమి అన్న విషయం ప్రభుత్వ రికార్డులో కూడా అది రామ జన్మభూమి ఆధారం ఉంది.
జన్మభూమి అన్నట్లుగా హ్మ్.
ప్రభుత్వం రికార్డులో కూడా Janmabhoomi post office, Janmabhoomi police station ఇట్లా అనేది ఉన్నాయి.
ఇవే పేర్లతోటే ఉన్నాయి అక్కడైతేను.
కాబట్టి అందరూ అక్కడ మా అందరూ కూడా అంటారు, అక్కడ కూడా అయోధ్యలో ఇప్పుడు ప్రతి ఏడాది కూడా ఇంత ఉన్నా కూడా పంచకోశి పరిక్రమని, చౌదాకోశి పరిక్రమ అని చెప్పేసి యాత్రికులు ప్రతి ఏడాది ప్రదర్శనలు చేస్తూనే ఉంటారు అక్కడ అయోధ్య చుట్టూ.
ఓకే. అక్కడా? ఆహా! ఆహా! ఆహా!